భక్త పుండరీకలోని రెండు పద్యాలు వినిపిస్తాను మేడం.
Okay sir.
సత్యము జ్ఞాన ధర్మ దయ శాంతి క్షమాగుణ సంచయంబులు నిత్యమునాచరించు మహనీయులచే ఇలా శాంతి సౌఖ్యముల్ నిత్యము గల్గు. మానవులు ఈ గుణముల్ విడరాదు. వీడిన సత్యము జ్ఞాన ధర్మములు సంకటమై ఇలా క్షామమేర్పడు.
సార్ మన
తల్లిదండ్రుల మీద ఇంకొక పద్యం మేడం.
పాడండి సార్.
భువిలో తల్లియు తండ్రి సేవలను సద్భక్తిం కడున్ ప్రేమ చే ఎవడుంజేయునో వారి సేవలను నేనే గొందు సంప్రీతిమై భువి మాతాపిత నేలయై చలగి ఆ పుణ్యాత్ముల శాంతమీ అవనింగూచి హరింపజేతు పరమున్ ఆనంద లోకంబునన్. ఆ
సార్ చెప్పండి సార్, మనకు ఈ పద్యం యొక్క అర్థం ఏమిటి, ఏ సందర్భంలో ఈ పద్యాన్ని పాడాలి సార్?
భూమిలో భూమి భూమి భూగోళంలో భూ భూగోళం మీద ధర్మము సత్యము ధర్మము ఎప్పుడైతే నశిస్తాయో అక్కడ కరువు కాటకాలు అల్లాడిపోతారని ఈ సత్యము అనే పద్యం భావం మేడం. ఇంకా తల్లిదండ్రుల సేవ ఎవరైతే విస్మరిస్తారో అలాంటి వాళ్ళు చాలా కష్టాలు పడతారని, తర్వాత తల్లిదండ్రుల సేవ మరవకూడదని చెప్పేసి రెండవ పద్యం యొక్క భావం మేడం. ఆ విధంగా సత్య సత్యాన్ని తర్వాత తల్లిదండ్రుల సేవను మరవకూడదని చెప్పి భక్తపురం నాటకంలోని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పేటటువంటి పద్యాలు ఇవి మేడం.
చాలా చాలా బాగా వివరించారు sir.
Thank you madam.